జమ్మికుంటలో కౌశిక్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వంతో పోరాటం చేసి జమ్మికుంట పట్టణముకు 15 కోట్లు, హుజురాబాద్ పట్టణముకు 15 కోట్లు కాంగ్రెస్ మంజూరు చేసేలా అసెంబ్లీలో పోరాటం చేశారని సహకార సంఘం చైర్మన్ పొనగంటి సంపత్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
అభివృద్ధి కోసం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రభుత్వంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని 1000 కోట్లు మా నియోజకవర్గ అభివృద్ధి కొరకు కావాలని కొట్లాడగా ఈరోజు హుజురాబాద్, జమ్మికుంట పట్టణాలకు 30 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. జమ్మికుంటకు 15 కోట్లు, హుజురాబాద్కు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై కౌశికన్న!